హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారా? జస్ట్ రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ ఇచ్చేసాను. అలానే ఈ సారీ అయితే meeshoలో తీసుకున్నారటండి కస్టమర్. చాలా బాగుంది, క్లాత్ క్వాలిటీ అయితే అస్సం ఉంది. ఇది మనకి నైన్ హండ్రెడ్ అలా పడింది. దానికి తగ్గట్టు అయితే ఉందండి సారీ. మనకి లైట్ స్కై కలర్ వచ్చింది కదా సారీ, గ్రీన్ వచ్చింది మనకి బ్లౌజ్ అనేది లైట్ గ్రీన్ షేడ్ డిఫరెంట్ వచ్చింది, దానివల్ల ఇంకా లుక్ బాగుంది. పళ్ళు పట్టు ఇలా ఉంది. అలానే సారీ మొత్తం కూడా మనకి కిందన బార్డర్ ఇలా వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది. క్లాత్ క్వాలిటీ అయితే షాప్లో తీసుకున్నట్టే ఉంది, meeshoలా లేదు అసలు. అలానే పైపింగ్ కూడా చూడండి, నార్మల్ పాదంతో ఇంత సన్నగా వేసుకోవచ్చు మనం, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. హ్యాండ్ అయితే ఎప్పుడు కూడా ఇలా చిన్న పఫే పెట్టమంటారు, చాలా బాగుంటుంది ఇలా పఫ్ ఇచ్చుకుంటే. ఫ్రంట్ వచ్చేసి చూడండి, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. ఇది ఫార్టీ సైజ్ మనకి, cross cutting with shape belt, perfect fit ఉంటుంది. కప్ షేప్ అంతా కూడా ఎలా వేసుకోవాలి అనేది వీళ్ళు ఆది బ్లౌజ్ చూసారు కదా, ఇది ఫస్ట్ స్టిచ్ చేసింది. దాని ప్రకారం నేను ఆల్రెడీ పేపర్ కట్ చేసి పెట్టాను, కిందన లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. మన స్టిచ్చింగ్ సంగతి తెలిసిందే కదా, లోపలంతా కూడా ఇలా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. అలానే సారీ లింక్ కూడా నేను పోస్ట్ చేస్తాను మన ఛానల్లో, చెక్ చేయండి. సారీ అండ్ బ్లౌజ్ నచ్చితే లైక్ చేయండి.